గతంలో రెండేళ్ల పాటు ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారి మళ్లీ మెల్లగా కొరలు చేస్తుంది. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆసుపత్రిలో డాక్టర్లు అందుబాటులో ఉన్నారని డిఎంఎన్హెచ్ఓ తెలిపారు. వైరస్ పై ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. జిల్లాలో కోవిడ్ లక్షణాలతో ప్రజలు ఆసుపత్రికి వచ్చినా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని చెప్పారు. కోవిడ్ నైన్టీన్ కొత్త వేరియంట్ జేఎన్ వన్ ఇప్పటికే రాష్ట్రంలో ప్రవేశించిందని ప్రజలు జాగ్రత్తలు పాటించాలని అన్నారు. కోవిడ్ కి సంబంధించిన ఎలాంటి లక్షణాలు కనిపించినా వెంటనే టెస్టులు చేయించుకోవాలని డిఎంఎన్హెచ్ఓ కోరారు.
ఈ కోవిడ్ వ్యాధి ఏదైతే ఉందో ఇంతకుముందు నుంచి మనందరికీ అది దాని గురించి అందరికీ దాదాపుగా తెలుసు. సో ఈ మధ్యలో మళ్ళా కోవిడ్ కేసులు పెరగడం వల్ల, కొన్ని మరణాలు కేరళ రాష్ట్రంలో జరగడం వల్ల మన తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. దానిలో భాగంగానే మనం మన ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో కూడా మన ఆక్సిజన్ బెడ్స్ కానీ, మన ఆక్సిజన్ ప్లాంట్ కానీ, మనకు సరిపడా మందులు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మేము ప్రిపేర్డ్నెస్లో భాగంగా, అంటే ఒకవేళ మనకు కూడా ఇక్కడ కోవిడ్ వ్యాధి తీవ్రత ఏమైనా పెరిగి మనకు పేషెంట్స్ లోడ్ బాగా పెరిగితే మనం తట్టుకునే విధంగా కూడా అన్ని చర్యలు మేము ప్రారంభించడం జరిగింది. మామూలుగా సాధారణ జ్వరం లెక్కనే ఈ జేఎన్ వన్ వేరే ఏదైతే ఉందో కోవిడ్లో అది కూడా మనకి ఇంతకుముందు ఫ్లూ మాదిరిగానే వస్తుంది. కాకపోతే కొంచెం వయసు పైబడిన వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధి ఉన్న వాళ్ళు, వాళ్ళు కొంచెం ప్రమాదకరంగా ఉండే అవకాశం ఉంది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం